జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
దినోత్సవం సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున మా చిన్నారులతోటి డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలంతా కూడా వారి ఆత్మకు శాంతి కలగాలనే ఒక ఉద్దేశంతో ఈ సంస్కరణ సభ ర్యాలీ పెట్టడం, ఇవాళ వాళ్ళ పేరు మీద కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా శ్రీరామ్ గారిని అభినందిస్తున్నా. ఆయన కోరిక ఈ విధంగా తీసుకుంటున్నందుకు చాలా సంతోషం. ఇది సంస్కరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఏసీపీ గారికి, సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, ఎస్ఐలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా చిన్నారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా తన సొంత కుటుంబం
స్టేజ్ మీద అందరికీ మరియు స్టేజ్ ముందు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అందరికీ చెప్పు, అందరికీ తెలుసు, సంవత్సరం సంవత్సరం జరుపుకుంటున్నాను, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఈ ఈ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమం ఇప్పుడు కూడా పోలీసులు నిర్వహిస్తారు. కానీ
ఉంటారు. కానీ ఇంత త్యాగం చేసుకుంటూ పండుగ లేదు, ప- రాత్రి లేదు, పగలు లేదని రాత్రింబగలు కష్టపడుకుంటూ ఇలాంటి ఆపదలో ఉన్నప్పుడు అది వన్ జీరో ఎయిట్లో కానీ ఏదో విధంగా మేము తీసుకుని వెళ్ళే వాళ్ళము. ఈ ఈ విధానం మారాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కొన్ని వేల మంది ప్రాణత్యాగంతో మనము బార్డర్లో అయితే సైనికులు, ఈ లో- ఇంటర్నల్గా అయితే పోలీసులు వీళ్ళ త్యాగం మరవలేంది. కాబట్టి ఈ పోలీస్ అమరవీరులు వాళ్ళు చేసిన త్యాగాలు వృధా కావు. వాళ్ళ వాళ్ళు ఏవైతే కోరుకుంటున్నారో శాంతి భద్రతల పరిరక్షణ గురించి మేము ఎల్లవేళలా కృషి చేస్తాము, వాళ్ళ బాటలో నడుస్తాము. ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతకు విఘా విఘాతం కలిగించేవాడు ఎంతటోడైనా వాడిని సహించలేదు, వాడిని కటకటాల పాలు చేసైనా సరే మేము శాంతి భద్రతను పరిరక్షిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పోలీ పోలీసు అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని శ్రీరామ్ ఎస్ శ్రీరామ్ గౌడ్ గారు గత పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మరి అమరవీరుల త్యాగాల కొరకు ఒక గుర్తింపు దినోత్సవంగా ఎన్నో సంవత్సరాల నుంచి పోలీసులు అమర దినోత్సవం జరుపుకుంటారు. కానీ ఒక ఫోటోకు దండేసి మాత్రం మనడు. కానీ ఆ సందర్భంలో మన శ్రీరామ్ గారు మరి తాను ఈ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి పోలీసు అమర దినోత్సవంగా ఒక వెయ్యి మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించి పోలీసు అమరవీరులకు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నటువంటి శ్రీరామ్ గౌడ్ గారు ఇంకా కూడా కొన్ని మంచి కార్యక్రమాలు. ఇంకో విషయం ఏంటంటే తాను యాదగిరిగుట్ట పట్టణానికి చెందిన ఎవరైనా ఒక పేద ఇంటి వాళ్ళు చనిపోయినా తాను చనిపోయిన రోజు కానీ భోజనం కూడా వాళ్ళకు పంపించడం జరుగుతుంది. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఏ రాజకీయం ఉద్దేశించి కాదు, రాజకీయాల కోసం కాదు, ఏదో కొన్న కిందంటే సంపాదించిన దాంట్లో ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి మంచి కార్యాలు చేస్తున్నటువంటి శ్రీరామ్ గౌడ్కి వాళ్ళ క్లాస్మేట్ అయిన వీళ్ళంతా యూత్ మరి వచ్చిన వాళ్ళందరికీ మరి శ్రీరామ్ గౌడ్ గారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ.